Hi friends, welcome to our channel AJS Official YouTube channel. Friends, అందరూ బాగున్నారా? మేము బాగున్నాము, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాము. దయచేసి ఈ వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా పూర్తిగా మొత్తం చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ వీడియోలో మాకు మేము సొంతంగా రాసుకున్న ఒక పాట గురించి ఇంట్రడక్షన్ ఇచ్చి దాదాపు సగం వరకు సాంగ్ వాడతాను. అది ఆల్రెడీ రికార్డింగ్ కూడా చేయించాను, కానీ మ్యూజిక్ అంత బాగా రాలేదన్నారు, దానికోసమని అది పక్కన పెట్టాను. కానీ పాట మాత్రం చాలా బాగుంటుంది, వినండి. వినే ముందు ఒకవేళ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసి లైక్ అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మాకు సబ్స్క్రైబర్స్ కొంచెం కొంచెంగానే ఇప్పుడిప్పుడే అవుతున్నారు. దయచేసి వ్యూస్ అయితే బాగానే వస్తున్నాయి, కానీ సబ్స్క్రైబర్ అనేది కొంచెం నార్మల్గా జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఎందుకంటే మాలాంటి వికలాంగుల్ని కొంచెం మీరు సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తేనే మాకు కొంచెం సపోర్ట్ దొరుకుతుంది కదా ఫ్రెండ్స్. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నువ్వు చూడని చీకటిలోనా, నువ్వు చూసే వెన్నెల కాన, నువ్వు రాలేని ఎడారిలోనా, నే ఎండ మావినైపోనా. నువ్వు చూడని చీకటిలోనా, నువ్వు చూసే వెన్నెల కాన, నువ్వు రాలేని ఎడారిలోనా, నే ఎండ మావినైపోనా. నడిచిన నడి సముద్రాన్ని నిలువున ముంచేశావే, ఎక్కిన ఆకాశాన్ని అంచులు కోసేశావే, నరకపు నడి వీధుల్లో నన్ను విడిచిపోయావే, అయినా నీపై ప్రేమే మారేనా మారేనా మారేనా, నీపై ప్రేమే మారేనా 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 మారేనా, నీపై ప్రేమే మారేనా మారేనా. చూపించిన కనబడదమ్మా, కదిలే నా గుండెల బొమ్మ, మనసులోన పుట్టిన మాట, పెదవి దాటి వచ్చిన పాట, నీ పేరే పలకని నీపై ప్రేమే ఉందని, నీడకు నిప్పంటుకోదని, గాలికి గాలాలు వేయని, మన ప్రేమే ఓడిపోదని లోకానికి చాటి చెప్పని, అయినా నీపై ప్రేమే మారేనా మారేనా మారేనా, నీపై ప్రేమే మారేనా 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 మారేనా, నీపై ప్రేమే మారేనా మారేనా. కలిసేటప్పుడు కొత్తగా, మరి విడిపోయేప్పుడు వింతగా, మన చూపుల మధ్య భేదమా, మన మనసుల మధ్య యుద్ధమా, ఈ లోకం చెప్పిన చూడదు, ఈ విశ్వం చెప్పిన వినదు, నీపై ప్రేమే ఇక మారదు. మారేనా మారేనా, నీపై ప్రేమే మారేనా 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 మారేనా, నీపై ప్రేమే మారేనా మారేనా.
ఇది ఒక ఏమంటారు సగం వరకు పాడాను ఫ్రెండ్స్. ఇంకా చాలా ఉంది సాంగ్. మొత్తం సాంగ్ దాదాపు త్వరలోనే రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాము. అంటే బయట వేరే స్టూడియోలోకి వెళ్ళి రికార్డింగ్ చేయించుకొని చేద్దాం అనుకుంటున్నాము. కొంచెం ఆర్థికంగా కూడా కొంచెం బాగాలేదు పరిస్థితి ప్రజెంట్ అయితే. దేవుని దయ వల్ల కొంచెం మీ అందరి సపోర్ట్ వల్ల కొంచెం మేము ముందుకు వెళ్తే, ఎవరైనా మాకు సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా ఈ సాంగ్ మొత్తం పాడి రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాము. కాకపోతే మాకు బ్యాక్ అనేది సపోర్ట్ ఎవరు లేరు ఫ్రెండ్స్. దయచేసి మాకు కనిపించినా కనిపించకపోయినా ఇలాగే ఏదో ఒకటి చేస్తూ ఉండాలని చెప్పేసి కొందరు అన్నారు మాతోని. యూట్యూబ్ మీరు పెట్టుకోండి, మీకు యూజ్ అవుతుంది, మీకు ఇట్లా మీరు సాంగ్స్ పాడతారు, కవితలు చెప్తారు కదా. మా భార్య కూడా బ్లైండ్ ఫ్రెండ్స్. ఆమె దాన్ని ఏమంటారు, ఆమె రివర్స్లో కూడా పాడుతుంది, రివర్స్లో మాట్లాడుతుంది, రివర్స్లో 1 2 3లు కానీ పద్యాలు కానీ పాటలు కానీ మొత్తం రివర్స్లో కూడా మాట్లాడుతుంది, తెలుగులో మాట్లాడుతుంది. అందుకని ఆమెను కూడా కొంచెం సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. మీరు ఒక ఛానల్ అనేది పెట్టుకుంటే కొంచెం మీకంటూ ఒక యూజ్ ఉంటుంది అని చెప్పేసి కొందరు చెప్పారు. దానివల్లనే పెట్టుకోవడం జరిగింది. అప్పట్లో కూడా కొందరు చెప్తే పెట్టుకున్నాం కానీ అదంతా వర్కౌట్ కాలేదు, సపోర్ట్ అనేది రాలేదు, అవి అట్టే కొట్టుకపోయినాయి ఫ్రెండ్స్. తప్పుగా అనుకోకండి. ఈ ఒక్క ఛానల్ అయినా కొంచెం ముందుకు నడిపించండి. వ్యూస్ పర్లేదు, కొంచెం కొంచెంగా వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబర్స్ అనేవి కొన్ని కొంచెం జరుగుతున్నాయి. దయచేసి చూసిన ప్రతి ఒక్కరు ఒక 10 మందిలో ఒక ఇద్దరైనా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాము. ఒకవేళ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయినా కొంచెం చిన్న షేర్ అయినా చేయండి. కొంచెం సపోర్ట్ అనేది మాకు అందిస్తే మేము కూడా ముందుకు ఎదుగుతాం ఫ్రెండ్స్. దయచేసి మీ అందరికీ నమస్కారం చెప్పి చెప్తున్నాను. కొంచెం మా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మేము హ్యాండిక్యాప్డ్ ఫ్రెండ్స్, బ్లైండ్, మాకంటూ ఎవరు ఇట్లా మాట్లాడి ముందుకు తీసుకెళ్ళే వాళ్ళు కూడా లేరు దాదాపు. కొంచెం మీకు తెలిసినంత వరకు మీకు నచ్చినట్లయితే మేము ఇట్లా సాంగ్స్ కానీ ఏదైనా కవితలు కానీ ఏదైనా చెప్పి పెడుతూనే ఉంటాం వీడియోస్ అనేది. కొంచెం మీ సపోర్ట్ అనేది మాకు దొరకాలి. దయచేసి తప్పుగా అనుకోకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం విని కొంచెం సపోర్ట్ చేయండి friends, please friends. Thank you.